నమస్తే అమ్మా. ఏం మమ్మీ ఇది?
ఏం చేయాలమ్మా, సుమారుగా మా ముందు బట్టి ఇలా 3 తరాలు మారరే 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 కానీ మాకు పట్టలు ఒక్కరు కానీ ఈలే.
3 తరాలు మారినారు మీరు.
వచ్చిన వాళ్ళల్లో ఓటు ఎలక్షన్లప్పుడు అది చేపిస్తాము ఇది చేపిస్తాము మీకు అంటారు, పోతారు. గెలిచే వరకు ఒకటే చెప్తారు, గెలిచినాక అయిపోయాయి. ఇప్పుడు మేము ఎట్లా చేయాల? మాకు కలెక్టర్ రావాలా, మాకు పట్టా ఇయ్యాల.
ఇప్పుడు ఉన్న ఇల్లు
మాదేనమ్మా. రెండు మంది, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉంటే ఎట్లా మనం పండుకున్నాలా, ఎట్లా స్థలం ఉంటుంది? ఆ తోటకు దాంట్లోనే సంసారం చేసుకొని తినాల. గుత్తలు రసీదులు కానీ వచ్చిండవు అప్పటికి. ఇంతవరకు పట్టా రావడమే లేదు.
గుర్తా ఉంది ఇంటి నంబర్.
నంబర్ ఉండదు.
ఇది షేర్ ఖాన్ స్థలం కదా అని పేరు బయట ఉంది, మళ్ళీ దానికి ఏం చెప్తారు?
అప్పటికి షార్ఖాన్ కొట్టాలని కసే చెప్పినారు, అది జంగమోళ్ళదని చెప్పినారు కొంతమంది. ఏమా అప్పటికేం చెప్పారు, మీది మీకే చేస్తామని చెప్పినారు. ఇంతవరకు చేయలేదు. కోర్టు వరకు పోయినారు, ఢిల్లీ కోర్టు వరకు పోయినారు, గెలిచింది.
ఎవరు పోయినారు?
మామ అందరు మొత్తం అందరు పోయినాం, కోర్టుకు పోయినా మరి గెలిచిండారు.
మీరందరు గేర్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసిపోయినారు కోర్టుకి.
ఇది అయ్యింది. అది ఒక్కరు కానీ ఇంతవరకు అయ్యి మాకు చేయడం లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు పెద్ద నువ్వు?
ఇప్పుడు దాదాపు 70 ఏళ్ళు అవుతుంది ఉండేది బట్టే సార్.
మీరు ఉండడు బట్టి ఇక్కడ 70 సంవత్సరాల నుంచి ఉన్నారా? మీ వయసు ఎంత?
మా వయసు వచ్చేసి ఇప్పుడు 68.
68 అంటే మీ 70, అంటే మీ తాత కాలంలో వాళ్ళ నుంచి కూడా మీరే ఉన్నారు.
అంటే మీ నాయన మీ తాత నుంచి
అంటే ఇక్కడ అంతా తరతరాలుగా మీ తాత కావచ్చు, మీ నాన్న కావచ్చు, మీరు కావచ్చు, మీరంతా స్థిరత ఇక్కడే ఉన్నారు.
మా నాయనోళ్ళే ఇక్కడ బాడీ తీసుకుని అట్లే ఉన్నారు సార్. బాడీ కట్ట కొద్ది రోజుల్లో బాడీ తీసుకున్నారు, కొద్ది రోజుల్లో బాడీ తీసుకోలేకుండా
అప్పుడు నేల
ఇప్పుడు మీరు దీన్ని బాడీ కడుతున్నారా?
ఇప్పుడు లేదు సార్. ఇప్పుడు యూనియన్లో పడిన తర్వాత కట్టలేదు సార్.
మీకు ఇక్కడ మేజర్ సమస్య ఏమి? ఇప్పుడు ఇల్లు మీదే కదా, మీ సమస్య ఏమి?
అవును సార్. మా సమస్య ఏమంటే పట్టాలు ఇస్తామని ఇన్ని రోజులు నూకినారు సార్.
ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు?
ఆ ఎమ్మెల్యే వచ్చినప్పుడు అట్లే చెప్పినాడు, ఈ ఎమ్మెల్యే వచ్చినప్పుడు అట్లే చెప్పినారు. ఈ ఎమ్మెల్యే అయితే మేము ఖచ్చితంగా ఇప్పిస్తామని మాట ఇచ్చినాడు.
ఎవరు మా పార్థసారథి అన్న గారా?
పార్థసారథి కూడా మొన్న చెప్పినాడమ్మా, కానీ నేను సాధ్యమైనంత వరకు నేను సాయం చేయగలుగుతానని కూడా చెప్పినాడు.
అంటే ఎప్పుడు ఎలక్షన్స్ ముందా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత?
మన ఎలక్షన్ ముందు చెప్పినాడు సార్.
సరే, మీరు ఎలక్షన్ గెలిచిన తర్వాత మీరు అందరు కలిసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆయన దగ్గర సమస్య తీసుకెళ్లారా లేదా?
తీసుకెళ్ళదు సార్, తీసుకెళ్ళదు, తీసుకెళ్ళాలి
తీసుకెళ్లేదా? మళ్ళీ ఒకసారి తీసుకెళ్లాల్సింది, సార్ మాకు ఇట్లుండే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాము, సరే మీకు కూడా మాకు ఎలక్షన్స్ లో వచ్చిన తర్వాత మాకు మాట ఇవ్వడం జరిగింది అని
అదేమో లేదు, ఇంకా వాళ్ళ వాళ్ళ గొడవల్లోనే ఉన్నారు సార్. ఆయన సరిగ్గా ఉండడం లేదు ఇక్కడ.
ఆఫీస్ లో ఉంటారు కదా,
ఎవరు? ఆఫీస్ లో ఉండే వాళ్ళు ఉంటారు, ఆఫీస్ బాయ్ అని చెప్పేసి ఉంటారు.
అక్కడ ఇక్కడ ఉంటారు. కానీ అందరూ ఇలాంటివి చేసుకునే ఉన్నారు, నమ్మించి మన దగ్గర ఓట్లు వేసుకుంటూనే ఉన్నారు, పోతూనే ఉన్నాము, వేసి వస్తూనే ఉన్నాము. మనము మద్దతుగా ఇచ్చేటట్లు అట్లే చేయగలుగుతున్నాము సార్.
అంటే మేజర్ మీ సమస్య వచ్చి మీ ఇంటికి పట్టలేదు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి పట్టలేదని అంటున్నారు.
లేదు సార్, పట్టలేదు సార్.
ఎన్ని ఉంటాయి ఇక్కడ కుటుంబాలు మొత్తం?
అప్పుడు మొదటికి 95 ఉండే సార్, ఇప్పుడు మళ్ళీ పెరిగినాం సార్.
పెరిగినంటే ఎంత ఉండొచ్చు?
అంటే మీరు మీ నాన్నగారు వచ్చినప్పటికి 90 కుటుంబాలు,
ఇప్పుడే 90 ఈ యూనియన్లో ఉన్నప్పుడు మాత్రం 95 కొట్టాలు ఉన్నాము.
95 కొట్టాలు ఉన్నాయండి.
యూనియనా? ఏం యూనియన్?
అప్పుడు యూనియన్, ఇప్పుడు యూనియన్గా పెట్టి కోర్టు వరకు పార్లాడినారు కదా సార్.
ఏం యూనియన్?
మామూలుగా పూర్వ సంఘంలో ఉండి అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు కూడా అక్కడికి పోయి 3 రోజులు లారీ తీసుకుపోయి అక్కడ ఉన్నాం సార్. 3 రోజులు ఏదో బతికి ఇడ్లీలు తినుకుంటా అది చేసుకుంటా ఆయనతో ఇది చేసి వచ్చినాం నాయుడు మేము అందరు కూడా. కానీ ఆయన కూడా ఇప్పిస్తానన్నాడు, కాలేదు సార్.
కానీ ఇప్పుడు అక్కడ ఒక అవ్వ ఏం చెప్పడం జరిగిందంటే కోర్టులో వేసినాం, ఇది కోర్టులో మాకు తీర్పు కూడా వచ్చింది, మాకు అనుకూలంగా వచ్చిందని అంటున్నారు. నిజమేనా అది? కోర్టులో వేసింది వాస్తవమేనా?
కోర్టులో వేసింది మోసం సార్, కోర్టులో వేసింది మోసం సార్.
మళ్ళీ దాని తీర్పు ఏమొచ్చింది? ఎన్ని సంవత్సరాలు అయింది కోర్టులో వేసి?
తీర్పు వచ్చింది సార్. ఒకసారి కలెక్టర్ కూడా వచ్చినారు సార్ ఇక్కడికి. కలెక్టర్ వచ్చి అంతా తిరిగినారు సార్.
ఒకసారి అంటే ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల కింద?
అప్పుడు దాదాపు అంటే ఇప్పుడు 45 సంవత్సరాల కింద వచ్చినాడు సార్.
45 సంవత్సరాలు వచ్చిన కలెక్టర్ గారు మళ్ళీ ఇంతవరకు ఏమేం రాలేదు.
ఇప్పుడు ఈ కలెక్టర్ని ఏం చేసినారు సార్ తెలుసా? 8 రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయిపోయినాడు సార్ కలెక్టర్.
అంటే 8 రోజులు
ఆయన వచ్చిన కలెక్టర్ మీ దగ్గర వచ్చి.
ఆయన వచ్చిన కలెక్టర్ అన్ని గర్రాన్ని తిరిగినాడు. తిరిగిపోయిన తర్వాత 8 రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయిపోయినాడు సార్. ఆయన గవర్నమెంట్ వాల్యుయేషన్లో వచ్చేసి 40,000 ఉంటేనే ఇది అంట, 60,000 వేసేసినారు సార్. అందుకే ఇంకా ఆయన వెంటనే ఆయన ఇక్కడ నెలలు ట్రాన్స్ఫర్ అయిపోయినాడు సార్.
మరి ఇప్పుడు వచ్చిన మళ్ళీ కలెక్టర్ వాళ్ళకి మీరు అర్జీ పెట్టడం అయినా కానీ స్పందన కానీ దీని గురించి ఏమైనా పెట్టడం జరిగిందా లేదా?
అందరు ఏం కాలేదు సార్. జరిపి పెట్టినా కూడా ఏం కావడం లేదు సార్. అన్నీ ఎక్కడికి పోతున్నామో ఏమో పేపర్లు ఆఫీసులోనేమో కనపడుతుంటాం అంటారు, ఎక్కడ పోతామో తెలియదు సార్.
ఎందుకంటే మీకు ప్రతి ఒక్క ఇంటికి ఇంటి నంబర్ ఉంది, మీకు టోర్ కార్డు వస్తుంది, అన్నీ ఉన్నాయంటున్నారు.
అన్నీ ఉన్నాయి
కాకపోతే మీరు 10 సంవత్సరాలు పైపుచ్చి మాకు తెలిసినంత వరకు 10 నుంచి 15 సంవత్సరాలు ఉంటే ఖచ్చితంగా పట్ట రావాలా, లేకపోతే ఇక్కడ లేకుండా వేరే దగ్గర ఎక్కడో ఒక దగ్గర చూపిస్తారు. మీకు రెండు దగ్గర కూడా న్యాయం జరగలేదని మీరు అంటున్నారు, నిజమేనా అది?
అవును సార్, నిజమే సార్, నిజమే సార్.
షేర్ఖా కొట్టాల గురించి, దీని చరిత్ర ఏందో, దీని గురించి ఎవరెవరు ఫైట్ చేశారు అనేది ఇక్కడ స్ట్రగుల్ చేసిన ఫైట్ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి జులేఖ గారు అని వాళ్ళని మనం కలవడం జరుగుతుంది ఇప్పుడు. అస్సలాము అలైకుం, నమస్తే. యాక్చువల్లీ కొట్టాల, ఈ షేర్ఖా కొట్టాల అంటే ఏమి, దీని చరిత్ర ఏమి? ఇక్కడ దాదాపు అందరూ ఏమంటున్నారు, మేము ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ మాకు ఇక్కడ ఎంతమందితో పోయినా మాకు పట్టాలు ఇవ్వలేదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజము? ఇక్కడ ఎన్ని పట్టాలు ఉన్నాయి? ఏమో దీని చరిత్ర ఏమమ్మా ఇంతవరకు?
ఇది సుమారుగా ఇక్కడంటే 75 సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నారు. అప్పట్లో కురువ సంఘం అని చెప్పేసి ఒక సంఘాన్ని పెట్టుకొని ఇక్కడ అప్పట్లో 95 కొట్టాలు ఉండేటివి. ఆ 95 కొట్టాల్లో కూడా అప్పుడు వాళ్ళు అంటే మా తాతల కాలంలో వాళ్ళు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉండే వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అప్పట్లో నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం అనేది జరిగింది. తర్వాత కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఇది సుప్రీం కోర్టులో కూడా ఆర్డర్స్ పాస్ చేసినారు. ఎవరికంటే కలెక్టర్ గారికి, ఎవరైతే ఇక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళని చూసి శాశ్వత పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి ల్యాండ్ ఫస్ట్ అప్రూవల్ చేసుకొని తర్వాత వాళ్ళకి శాశ్వత పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించారు. అది ఇప్పుడు కోర్టులో జరిగింది కూడా అంటే దాదాపు అప్పుడు ఉన్న ఫైల్ ఏమైందంటే ఒక 45 సంవత్సరాల కిందట ఇక్కడ చాలా ఒక అగ్ని ప్రమాదం అనేది ఒకటి జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత ఏమైందంటే ఆ ఫైల్ ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియదు దాని గురించి. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళతో ఆ ఫైల్ లేదు కాబట్టి ఈ రోజు మేమంతా ఇక్కడ చాలా ఇబ్బంది పడాల్సి వస్తా ఉంది. ఇక్కడ ఉండే జనాలందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే పట్టాలు లేవు కాబట్టి ఎక్కడైనా ఏదన్నా బ్యాంక్ లోన్ తీసుకురావాలన్నా, ఏదన్నా పక్కా గృహాలు కట్టుకోవాలనుకున్నా చాలా ఇబ్బంది అయిపోతా ఉంది. కాబట్టి ఎందుకంటే ఇది కలెక్టర్ ఆఫీస్ లో ఉంది. మీరు ఒకవేళ ఈ సర్వే నంబర్ తీసి చూసినా కూడా కలెక్టర్ ఆఫీస్ వరకే పెండింగ్ ఉందనేది కూడా చూపిస్తారు. గతంలో సర్వే నంబర్ వచ్చేసి 422/A, అక్కడ వచ్చేసి 420 రెండు, ఎందుకంటే అవతల సైడ్ ఇవతల సైడ్ రెండు కలిసి 4 ఎకరాల 13 సెంట్లు ఉన్నాయి ఇది ఈ స్థలం. ఇది ఎందుకంటే అప్పట్లోనే పట్టాలు రావాల్సి ఉంది. అప్పట్లో గతంలోనే కలెక్టర్ ఇప్పుడు ఎందుకంటే 83 నుంచి 93 వరకు కూడా ఒక 25 మంది వరకు హౌస్ ట్యాక్స్ అనేది కూడా పే చేసినారు. మాకు మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇంటి నంబర్ ఇచ్చినారు. ఎవరి పేర్ల మీద అయితే వాళ్ళ పేర్ల మీద మీటర్లు కూడా మాకు ఉన్నాయి. ఇక్కడ చెప్పుకోవాలంటే దీనికి అడ్డపడడం అనేది కాదు మాకు, ఎందుకంటే కలెక్టర్ గారు దీనికి వెంటనే స్పందించి ఇక్కడ ఉండే జనాలు, ఇక్కడ ఉండే వీళ్ళ బతుకులన్నా చూసి మాకు శాశ్వత పట్టాలు ఇప్పటికన్నా కనికరించి ఇవ్వాల్సిందని కోరుకుంటున్నాను నేనైతే.
మీరు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీగా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కదమ్మా, మళ్ళీ అప్పుడు ఎందుకు మీరు చేయలేకపోయారని చెప్పి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
అవును, అంటే దానికి ఇప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న కూడా మాట్లాడినారు. అందరిని ఒకసారి ఇక్కడ ఉండే వాళ్ళందరినీ పిలిపించి కూడా మీకు ఇక్కడే అపాయింట్మెంట్స్ కట్టిస్తానమ్మా తీసుకోండి అని చెప్పేసి అన్నారన్న. సరే ఇక్కడ ఉండే వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే మాకు అపాయింట్మెంట్స్ అయితే వద్దన్నా, మేము ఏ విధంగా అయితే ఉన్నామో ఆ విధంగానే మేము ఉంటాము అని చెప్పేసి అన్నతో కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు అన్న అనడం ఏమంటే ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది ఇంత చిన్నగా ఉంది ఒక ఇల్లు, ఇది ఇంత చిన్నగా ఉంది, మళ్ళీ ఇట్లా ఇది రాను పోవడానికి మీకు చాలా ఇబ్బంది అవుతుంది కదా, మీకు అపాయింట్మెంట్స్ కట్టిస్తాము, అపాయింట్మెంట్లు అయితే ఉండండి, మీకు బాగా అంటే నీట్ గా చేసి ఇస్తాం కదా అని చెప్పేసి అన్న మాట్లాడటం జరిగింది. కానీ ఇక్కడ ఉండే స్థానికులు అయితే దానికి ఎవరు ఒప్పుకోలేదు. మాకు ఎట్లా ఉండిందో మాకు అట్లే పట్టాలు చేసి ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా మన ఎలక్షన్ ముందు కూడా పార్థసారథి గారు కూడా ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు, సరే మా ప్రభుత్వం వచ్చిన 6 నెలలకే మీ సమస్య ఏముందో దాని గురించి మాట్లాడి నేను మీకు న్యాయం చేస్తాననే విధంగా మాట్లాడినారు. కానీ ఆయన ఇంతవరకు అయితే ఈ వార్డుకు వచ్చింది లేదు సారు. మళ్ళీ తర్వాత లోకేష్ గారు కూడా పాదయాత్ర చేసేటప్పుడు హామీ ఇచ్చినారు, నా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ ఉండే వాళ్లకు పట్టాలు ఇస్తానని చెప్పేసి. అది మీడియాలో కూడా ఉంది, కావాలంటే మీడియా ద్వారా కూడా ఆయన ఏం చెప్పినారో మీరు ఒకసారి కూడా గమనించుకోవచ్చు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దీని నుంచి ఇప్పటికైనా ఏమన్నంటే ఈ రోజు గుడ్ మార్నింగ్ టీం మా వార్డుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా సమస్య మళ్ళీ ఒకసారి ప్రజలందరికీ తెలుస్తుంది. కానీ ప్రభుత్వం వాళ్ళన్నా ఇప్పుడన్నా కలెక్టర్ గారు దీన్ని స్పందించి వెంటనే ఇక్కడ ఉండే వాళ్ళకి పట్టాలు ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మా ఆశ. ఇది ఎన్నో ఏండ్ల నుంచో పాత వాళ్ళు కూడా మేము బతుకున్నంత వరకన్నా పట్టాలు తీసుకొని తర్వాత అన్నా చనిపోవాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఇక్కడ పాత వాళ్ళు ఇంకా ఉన్నారు. ముసలి వాళ్ళు 80 ఏండ్లు పైన దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ చేతుల మీదుగా పట్టా తీసుకున్నారంటే వాళ్ళ ఆత్మకు కూడా మనశ్శాంతి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకో మరొక విషయం అమ్మ, ఇక్కడ వచ్చేటప్పుడు మేము ఎంతో ఒక వృద్ధురాలతో మాట్లాడితే కోర్టులో చేసినది ఇది అని అన్నమ్మా.
అవును,
ఇది కోర్టులో వేసిన కోర్టు నుంచి ఏం జస్టిఫై వచ్చింది?
అదే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏముందంటే కలెక్టర్ గారికి ఆర్డర్స్ ఇచ్చినారు. దానికి ఈ స్థలానికి అప్రూవల్ చేసుకొని ఎవరైతే ఇక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళకి శాశ్వత పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి 83లోనో 82లోనో అప్పుడే ఇది తీర్పు అనేది ఇచ్చినారు. కానీ ఇంతవరకు దానికి రాలేదన్నమాట. అంటే కలెక్టర్ గారు వచ్చినారు, చూసినారు, ఆయన వెళ్ళిపోయారు. అది ఇంతవరకు ఈ సమస్య అనేది సమస్యగానే మిగిలిపోయింది. దీనికి ఏమి పరిష్కారం అనేది ఇంతవరకు జరగలేదు.
సరే మా కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారి దృష్టికి తీసుకెళ్తాము. దీన్ని తీసుకెళ్లి మీకు అయినంత తొందరలో దీనికి ఏందనేది న్యాయం చేస్తామని చెప్పి మేము కోరుకుంటున్నామమ్మా. ఎందుకంటే వీళ్ళు కూడా ఎందుకంటే టీడీపీ తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి వాళ్ళు కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు.
ధన్యవాదాలండి. అవును,
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఉన్న వాళ్ళకి అయినంత తొందరలో న్యాయం చేస్తామని చెప్పి మేము మీతో విన్నపించుకుంటున్నాము.
అది ధన్యవాదాలు.
Thank you.
ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళకి పట్టాలు ఇచ్చినారంటే దానికి చాలా చాలా రుణపడి ఉంటారండి మీ ఈ గుడ్ మార్నింగ్ టీం వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఉండే సమస్య ఎన్నో ఏండ్లది, ఇప్పుడుది కాదు, ఇది చాలా ఏండ్ల నుంచి ఉంది. ఈ సమస్య మీ ద్వారా తీరిందంటే అందరూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. నా పేరు జులేఖాబి అండి, అంబేద్కర్ నగర్ షేర్ ఖాన్ కొట్టాలు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.